Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ మా అమ్మను మా వదిన అయితే బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. అంగన్వాడీలో ఇస్తారు కదా బాలామృతం, దాంతో అయితే బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండీలో తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా బెల్లాన్ని దంచుకొని అయితే వేసుకోవాలండి. ఆ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. తీపిని బట్టి బెల్లాన్ని అయితే వేసుకోండి. యాలక్కాయలు అయితే దంచి అయితే వేసుకుంటున్నారండి. ఈ బెల్లం అయితే కరిగిపోవాలి. అంగన్వాడీలో ఇస్తారు కదండి బాలామృతం, దాంతో ఇంకా బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. తినక కూడా చాలా రోజులు అవుతుందండి నేను, అందుకని ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే తగినంత పిండి అయితే తీసుకున్నారు.
बोलो क्या हुआ?
Baking soda. Baking soda.
बोदरा बोदरा।
బెల్లం అయితే కరిగిపోయిందండి. వంట సోడా కూడా పిండిలో కొంచెం అయితే వేసుకున్నారు పొంగడానికి. ఇంకా కొంచెం చల్లారిపోయిన తర్వాత పిండిలో అయితే కలుపుకోవాలి.
ये क्या हुआ?
ఇక్కడ వచ్చేసి మా వదిన మా అమ్మ అయితే అఫ్రెష్ అయితే తాగుతున్నారండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే తాగుతారు. మీకు వీటి గురించి క్లియర్గా కావాలంటే కామెంట్ చేయండి, మీకైతే క్లియర్గా చెప్తాను.
अब्बा मुझे पकड़ते हैं। हाँ से मिला। वो राउंड का नको। हम इसे क्या डालती है? आटा मैदा होता है।
डालते क्या डालते? गेहूं का आटा डालते रहते।
हाँ।
जरा मैदा आटा डालते रहते, कितने डालते रहते। कितने रहते? ये भी नको चाहिए तो लगते हैं।
उसका छान ना हो।
पानी में हो
जरा को ठंडा ना हो मिला का।
हाँ। डालो जरा।
सोप भी डालते अच्छा आता।
डालो।
बुनको दाल लगे हो।
अच्छा डाल।
आम्ही फोन करी खाते रमजानी।
डालो जरा।
कहीं तेल तो गरम है।
बस।
ఇంకా పిండి అయితే కొంతసేపు ఉన్న తర్వాత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పిండిలో ఒక తడి క్లాత్ మీద ఇలాగా చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలి, చేత్తోనే చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. మంచిగా పొంగాయండి, ఒకసారి అయితే చూసేయండి.
बहुत ज़्यादा यार यार ने तो खुले तो गाँव गाँव तुम्हें गाँव
ఇందులో క్యా
कैसो चार चार दाल फिर वो खूब आते बहुत न करे।
बहुत डाल तो कुर्ते खिलाने ना तो।
మీరు బైండింగ్ కోసం కావాలి అనుకుంటే కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి. మా అమ్మగారు అయితే ఏమి వేయలేదు. ఇంకా ఇలాగైతే బూరెలు అయితే చేశారండి, చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.